హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు వచ్చాయంటే ఎన్ఆర్ఐలు చాలామంది ఇక్కడ వాలిపోతూ ఉండడం, ఇక్కడ క్యాంపెయిన్స్ చేయడం, ఇక్కడ రాజకీయ పార్టీలకు సంబంధించిన విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడం కొత్త కాదు, చాలా సందర్భాల్లో చేస్తున్నారు, తప్పు కూడా కాదు. రాజకీయ పార్టీలకు సంబంధించి అసోసియేషన్స్, ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు, ఇతర దేశాల్లో సెటిల్ అయిన వాళ్ళకు కూడా రాజకీయపరమైన ఆకాంక్షలు, రాజకీయపరమైన ఇంట్రెస్ట్లు, తమ ప్రాంతం బాగుండాలి, తమ ప్రాంతం బాగుండాలంటే ఈ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనే ఆలోచన ఉండడం ఖచ్చితంగా తప్పు కాదు, ఉండాలి కూడా, అటువంటి స్పృహ ఉండాలి కూడా. ఇతర దేశాల్లో ఉండి సొంత ప్రాంతాల అభివృద్ధి కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్న చాలామంది ఎన్ఆర్ఐలు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ మనం గౌరవించి తీరవలసిందే. అయితే నిన్న tdp nri సెల్కి సంబంధించిన ఒక మీటింగ్ జరిగిన సందర్భంగా ఒక వీడియో బయటకు వచ్చింది. ఈ వీడియోలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేత కోమటి జయరాం గారు కొన్ని కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ పైన సర్వత్రా విమర్శలు వస్తూ ఉన్నాయి, నిరసనలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఆ కామెంట్స్ ఏంటో ఒకసారి నేను మీ ముందుకు తీసుకొస్తాను. తీసుకొచ్చిన తర్వాత ఆ కామెంట్స్కి సంబంధించిన నా అనాలిసిస్ చెప్తాను.
కాన్సన్ట్రేట్ చేసుకుంటే 10 వైసీపీ ఫ్యామిలీని మార్చండి, victory is on our side. Imagine each constituency నుంచి మన వాళ్ళు 100-150 మంది ఉన్నారు. ప్రతి విలేజ్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఒక గోల్ ఓరియంటెడ్గా వెళ్దాం మనం. సింపుల్గా ఏదో సిద్ధన అద్దంకి వెళ్ళినట్టు మనందరం ఒక వ్యాన్ వేసుకొని జై జై అనుకుంటా వెళ్తే ఉపయోగం ఉండదు. కానీ ఇప్పుడు మనం we need to be ఫోకస్డ్గా వెళ్తేనే పని జరుగుతుంది. All we need to do is focus on ఒక 5 to 10 families. మనకు తెలుసు మన ఊరు వెళ్తే ఈ ఎదవ మనకి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వెయ్యడు అనేది మనకు తెలుసు.
ఈ వెధవ
వాణ్ణి మార్చటంలో మన నైపుణ్యం ఉపయోగించాలి. వాణ్ణి ఏ రకంగా అయినా కానీ మనకున్న ఎబిలిటీతో, అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాడికి పిల్లలు ఉంటారు, పెళ్ళాం ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాడి అవసరం ఏంటో తెలుసుకొని దానికి మనం ట్యూన్ చేసుకోగలిగితే డెఫినెట్గా ఒక ఫ్యామిలీ మారితే 4-5 ఓట్లు మారతాయి. That will have each కాన్స్టిట్యున్సీలో ఒక 1000 ఓట్లు మార్చగలిగినా కూడా మనం అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. మనం గత సంవత్సరం నుంచి మేము అమెరికాలో కూడా రోజు మీటింగులు పెడతానే ఉన్నాం, చెప్తానే ఉన్నాం, అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇక్కడికి వచ్చినా కానీ జనార్దన్ గారు చెప్పినవన్నీ మనకు తెలుసు. ఇలా చెప్పుకుంటా పోతూనే ఉన్నాం. It is the time for us to act on it. కాబట్టి మనందరం పార్టీ ఆఫీస్ ఉంది, మన ఎన్ఆర్ఐ tdp సెల్ ఉంది, మన రవి గారి ఆధ్వర్యంలో ఆయన కూడా చేశాను. మనం తిరిగి వెళ్ళిపోతాం, మీరు ఏ దేశం వెళ్ళిపోయినా కానీ వెళ్ళేటప్పుడు నేను 10 మందిని మార్చగలిగాను, అది మీ రూపాయలతో. ఒకవేళ డబ్బుతోటే మార్చగలిగినా కూడా 2-3 లక్షలు. వెళ్ళేటప్పుడు నేను 10 మందిని మార్చగలిగాను, అది మీరు ఫోకస్ చేస్తే చాలా ఈజీ సబ్జెక్ట్ కూడా. 2-3 లక్షల రూపాయలతో, ఒకవేళ డబ్బుతోటే మార్చగలిగినా కూడా 2-3 లక్షలతో ఆ 10 కుటుంబాలని మార్చగలిగిన కెపాసిటీ మనకుంది. ఈ రూమ్లో ఉండేవాడికి 2 లక్షలు ఖర్చు పెట్టడం అనేది పెద్ద ఇష్యూయే కాదు.
ఎందుకంటే ఈ దరిద్రాన్ని ఎక్కువ వినలేము. సారీ, ఇటువంటి పదాలు నేను ఎప్పుడు వాడను, కానీ వాడాలనిపిస్తోంది. ఈ ప్రాంతం నుంచి, తెలుగు ప్రాంతాల నుంచి చదువుకుని విదేశాలకు వెళ్ళిపోయి ఖండాంతరాలు దాటి వరల్డ్లో బాగా డెవలప్ అయిన కంట్రీ లాంటి అమెరికా లాంటి కంట్రీలో ఉండి కులాలు, మతాలు, ప్రాంతాలు ఇవేవి కాదు అని భావిస్తూ బతికే కమ్యూనిటీస్లో బతుకుతున్న వాళ్ళు వీళ్ళు వెనక్కి వచ్చి ఏం చెప్తున్నారు, ఏం చెప్పదలుచుకుంటున్నారు, వీళ్ళ బ్రెయిన్లు ఇంత సంకుచితంగా ఎందుకుంటున్నాయి అనేది చూస్తే ఖచ్చితంగా బాధేస్తోంది. కొంతమంది ఎదవలు ఉంటారు అంటారు. అంటే ఓటర్లు ఒక ఎదవలుగా కనపడుతున్నారు. మీకు నచ్చిన వాళ్ళు, మీ పార్టీకి ఓటైన వాళ్ళు ఎదవలుగా కనపడుతున్నారు. కానీ ఎదవల ఓట్లు కావాలి, ఆ ఎదవల్ని మార్చాలి. ఆ ఎదవల్ని మార్చాలంటే డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇచ్చి వాళ్ళని మార్చాలి. వాడికి కూడా పెళ్ళాం పిల్లలు ఉంటారు కాబట్టి, అంటే వాళ్ళ పర్సెప్షన్ చూడండి ఎలా ఉందో. వాడికి కూడా పెళ్ళాం పిల్లలు ఉంటారు కాబట్టి, వాడికి కూడా ఏదో అవసరాలు ఉంటాయి కాబట్టి ఓ 2 లక్షలు ఖర్చు పెట్టైనా ఓ 10 కుటుంబాలు మార్చండి. ఇది పెత్తందారీ మనస్తత్వంగా కనపడట్లా? పెత్తందారీ మనస్తత్వం కాదు ఇది ఖచ్చితంగా. ఓ 2 లక్షలు నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి, నీకు అవసరం కాబట్టి, అవతలోడికి కూడా పెళ్ళాం పిల్లలు అవసరాలు ఉంటాయి కాబట్టి వాడి అవసరాలను ఉపయోగించి మన డబ్బుతో వాడిని కొనేద్దాం. ఇది ఎలక్షనీరింగ్. ఇది చెప్పడానికి అమెరికా నుంచి ఇక్కడికి వస్తారు. మీ బుర్రలు ఎంత సంకుచితంగా, ఎంత చెత్తతో, ఎంత నీచపు ఆలోచనలతో ఉంటే మీలాంటి వాళ్ళను గౌరవించినందుకు, మీలాంటి వాళ్ళను ఎన్ఆర్ఐస్గా చాలా గొప్పగా చూసినందుకు మీ ఊర్లలో జనాలు సిగ్గుపడతారు. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే మీకోసం పనిచేస్తున్న ఎన్ఆర్ఐస్ ఆయా ఊర్లలో ఉన్నారో, ఆయా గ్రామాల్లో ఉన్నారో, ఆ గ్రామాల్లో ప్రజలు ఈ వీడియో చూస్తే, ఈ వీడియో వాళ్ళు చూస్తే, ఎన్ఆర్ఐ ఎవరైనా పిలిచి మాట్లాడితే మీరు పలానా పార్టీకి డబ్బులు ఇవ్వండి, మేము ఓటేయండి, మేము డబ్బులు ఇస్తామని చెప్తే, మేము ఎదవలం సార్, మా ఓట్లు ఎందుకు మీరు కానీ అనరు, ముఖం మీద ఉమ్మేయరు. ఎన్ఆర్ఐలు పార్టీ కోసం పనిచేస్తున్నారు అంటే, లేకపోతే ఎన్ఆర్ఐలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయదలుచుకున్నారు అంటే, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఇక్కడ Chandrababu Naidu గారు ఎందుకు అవసరం, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎందుకు అవసరం లేదు? మీ నాలెడ్జ్తో, మీ తెలివితో, మీ మేధోశక్తితో మీరు ప్రపంచాన్ని చూసి వచ్చారు కాబట్టి మీ పర్సెప్షన్తో చెప్పండి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి విధానాల కారణంగా రాష్ట్రం నష్టపోతోంది, ఇదిగో మళ్ళీ Chandrababu Naidu గారు వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది. దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారాన్ని మీరు అనుకుంటున్న 10 ఎదవ కుటుంబాలు ఏదో ఉంటారు కదా, మీ దృష్టిలో ఎదవలు కదా వాళ్ళు, సో ఆ కుటుంబాలకు చెప్పి కన్విన్స్ చేసి ఓట్లు వేయించండి. పార్టీల విధానాలను చెప్పి ప్రజల్ని కన్విన్స్ చేసి ఓటు వేయించడం రాజకీయం అవుతుంది తప్ప, పార్టీల విధానాలను చెప్పి ప్రజలంతా పార్టీల వైపు అట్రాక్ట్ అయ్యేలా చేసి ఓటేసేలా చేయడం గొప్పతనం అవుతుంది, క్యాంపెయినింగ్ అవుతుంది తప్ప, ఏదో రకంగా డబ్బులు ఇచ్చో ఇంకో రకంగానో ఇంకో రకంగానో వాళ్ళ ఓట్లు కొనేద్దాం అనుకుంటే అది రాజకీయం ఎలా అవుతుంది? నీచత్వం కదా, బ్రైబింగ్ కదా, ఓట్ల కొనుగోలు కదా, ప్రజాస్వామ్యానికి విరుద్ధమైంది కదా. భారత ప్రజాస్వామ్యం పట్ల మీకున్న ఆలోచన ఏంటో బయటపెట్టింది కదా. ఎలక్షన్ కమిషన్ నిద్రపోతోందా? మాస్కింగ్ ఎలక్షన్ కమిషన్ నిద్రపోతోందా? ఇలాంటి వీడియోలపైన ఎవరో కంప్లైంట్ చేసేదాకా ఆగాల? ఓ నియోజకవర్గంలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఆ నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తుల్ని ఇమీడియట్గా నియోజకవర్గం నుంచి బయటకు వెళ్ళండి అంటూ 48 గంటల ముందు బయటికి పంపించేస్తారు. అసలు ఈ దేశంలోనే ఓట్లు లేని, ఈ దేశ ప్రజాస్వామ్యం పట్ల విలువ లేని, ఈ దేశ ప్రజాస్వామ్యం పట్ల గౌరవం లేని, నేరుగా ఓట్లు కొనుగోలు చేయండి అని పిలుపునిస్తున్న ఇటువంటి నీచపు మనస్తత్వం ఉన్న వాళ్ళను ఈ దేశంలో ఉంచడానికి సంబంధించిన ఆస్కారం ఎందుకు ఉండాలి? ఒక్క నిమిషం కూడా ఇటువంటి వాళ్ళు ఈ దేశంలో ఉండాల్సిన అవసరం ఉందా? ఎందుకుంది? ఇలాంటి వాళ్ళను కూర్చోబెట్టి పార్టీ కార్యాలయాల్లో ఉపన్యాసాలు ఇప్పిస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ పరిస్థితి చూస్తే జాలేస్తోంది. తెలుగుదేశం పార్టీ 6 గ్యారంటీస్ అంటున్నారు. తెలుగుదేశం పార్టీ 6 గ్యారంటీలు చెప్తుంది. ఈ గ్యారంటీలు చెప్పి ఆ గ్యారంటీలు ప్రజలు నమ్మాలంటే మనం అమెరికా నుంచి వచ్చాము, ఎన్ఆర్ఐస్, మనం చెప్తే వింటారు, మనకేదో ఎక్కువ తెలుసని ప్రజలు అనుకుంటారు కాబట్టి మనం 6 గ్యారంటీలు చెప్దాము ప్రజలకి, ఓట్లు వేపిద్దాం tdp కి. బ్రహ్మాండంగా ఉంది, ఆ లైన్ తీసుకోండి. అసలు మీ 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 మెంటాలిటీ, మీ మనస్తత్వం, కొంతమంది ఎదవలు అంటూ మీరు మాట్లాడిన భాష చూసిన తరువాత మీలాంటి వాళ్ళు ఈ సమాజానికి దేనికి అవసరం అనిపిస్తోంది. సో వీళ్ళ పైన ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీ డబ్బు అహంకారం, మీ పెత్తందారీ మనస్తత్వం, మీకు ప్రజల పట్ల ఉన్న ఆలోచన, మీరు ప్రజలను చూసే విధానం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నష్టపోవడానికి కారణమవుతున్నాయి. తెలుగుదేశం పార్టీ పుట్టి ముంచబోతున్నాయి. కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే కాదు, మొత్తం కూటమి కొంప మునగబోతోంది కోమటి జయరాం కారణంగా. Not only Komati Jayaram, Komati Jayaram అటువంటి ఆలోచనలు అక్కడ ఈజీగా ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నారు అంటే కోమటి జయరాంకున్న ఆలోచనలు అదే తరహా ఆలోచన, అదే తరహా ఆలోచన విధానం ఉన్న వాళ్ళంతా అక్కడ గ్యాదర్ అయ్యారు అని. ఎస్, అటువంటి ఆలోచన విధానం కనుక మిగతా వాళ్ళకి ఎవరికైనా లేకపోతే దాన్ని ఖండించి ఉండాల్సింది కదా. అదేంటి మన పార్టీ జగన్ ఇంత విధ్వంసం చేస్తుంటే ఆ విధ్వంసం చెప్పాలి కదా మనం జనాలకి. Chandrababu Naidu గారు ఇంత అద్భుతమైన పాలన తెస్తానని హామీ ఇస్తుంటే అది కదా చెప్పాలి మనం. మనం డబ్బులు ఖర్చు పెట్టుకొని, మనం డబ్బులతో ఓట్లు కొని వేయించాల్సిన అవసరం ఏంటి అని అడగాలి కదా. అడగలేదంటే వాళ్ళు కూడా అదే పెత్తందారీ మనస్తత్వంతో ఉన్నారు అని అర్థమవుతుంది కదా.
Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party కూటమిగా వస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కార్ పైన విపరీతమైన వ్యతిరేకత ఉంది అంటూ చెప్తూ వస్తున్న నేపథ్యంలో కొన్ని జాతీయ ఛానళ్లతో పెయిడ్ సర్వేలు కూటమికి 140, 150 సీట్లు వస్తున్నాయంటూ చెప్పిస్తున్న నేపథ్యంలో ఇంకా మీరు ఊర్లలో వెధవల ఓట్లు కొనాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ఆ అవసరం ఏంటి? ఓ పక్క జగన్మోహన్ రెడ్డి పెత్తందారులు వర్సెస్ పేదలు అంటూ క్యాంపెయిన్ చేస్తూ వస్తున్నారు. మీరిచ్చే ఎన్ఆర్ఐల పేరుతో మీరిచ్చే 50,000కో 1,00,000 రూపాయలకో ఆశపడేవాడు పేదవాడే కదా. మీరిచ్చే 1000 రూపాయలకు 2,000కో ఆశపడేవాడు పేదవాడే కదా. అటువంటి పేదవాళ్లను పెత్తందారులు డబ్బులతో కొనుగోలు చేస్తున్నారనే విషయాన్ని కోమటి జయరాం ప్రూవ్ చేశారు ఈ వీడియోతో. జగన్మోహన్ రెడ్డి చెప్తోంది అక్షరాల నిజమని కోమటి జయరాం మాటలు చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతోంది. సో కోమటి జయరాం ఈ వీడియో బయట చూసిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరైనా, ఈవెన్ తెలుగుదేశం పార్టీని మద్దతు ఇస్తున్న వాళ్ళు కూడా, తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తూ తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళు కూడా ప్రజాస్వామ్యం పట్ల అచంచలమైన గౌరవం ఉన్న వాళ్ళు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ విధానాలు మాత్రమే ప్రజల దగ్గరికి తీసుకెళ్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా అవమానించినట్టుగా ఉంది వీడియో. నిన్న నారా బ్రాహ్మణి గారు వెళ్ళారు, మంగళగిరిలో క్యాంపెయిన్ చేస్తున్నారు. ఆయా వర్గాలకు సంబంధించిన మహిళల్ని అందరినీ కలిశారు. ఆవిడ మీ సమస్యలు ఏంటి అని చెప్పి అడిగి తెలుసుకున్నారు. బాబు గారు వస్తారు, రాగానే ఇవన్నీ పరిష్కారం చేస్తారని చెప్పారు. కనీసం ఆ మాత్రం సంస్కారం కూడా ఈ చదువుకున్న మేధావులకు లేకుండా ఎందుకు పోతుంది? సో ఈ వీడియో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి పేదలలో మరింత వ్యతిరేకతను పెంచుతుంది. కూటమి కొంప ముంచబోతోంది. కూటమి కొంప ముంచబోతోంది వీడియో. జగన్మోహన్ రెడ్డి చెప్పింది నిజమే అని ప్రజలంతా నమ్మేలా, ప్రజలు నమ్మడానికి సంబంధించిన ఆధారంగా ఈ వీడియో కనపడుతోంది. సో ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ నష్ట నివారణ చేసుకోవాలంటే ఇటువంటి చెత్తని వదిలించేసుకోండి. ఇటువంటి చెత్తతో మాకు సంబంధం లేదు అని చెప్పండి. ఇటువంటి చెత్తని పార్టీ నుంచి బహిష్కరించేసేయండి. ఇటువంటి సంకుచిత చెత్త ఆలోచనలతో నిండిన వాళ్ళను మీ చుట్టూ చేర్చుకోకండి. కాస్త ప్రజాస్వామ్యం అంటే గౌరవం ఉండి, కాస్త ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన ఉండి, ప్రజలకు నిజంగా సేవ చేసే నాయకులు తెలుగుదేశం పార్టీలో కోకొల్లలుగా ఉన్నారు. గ్రామాల్లో సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పార్టీని బతికిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఎన్ఆర్ఐలు ఇంకెవరో ఇంకెవరో అంటూ వాళ్ళ చుట్టూ పోయి మీ పార్టీకి ఉన్న ఒరిజినల్ ట్రెడిషనల్ ఆర్గానిక్ క్యాడర్ని, పార్టీని బొందబెట్టే పరిస్థితికి తీసుకెళ్ళకండి.